హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes And Vlogs. ఈరోజు ఈ వీడియోలో దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మొదటి రోజు నైవేద్యంగా పెట్టే కట్టి pongali చేద్దామండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కట్టె pongali కోసమైతే ఒక బౌల్లో ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం తీసుకొని దీన్ని శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టుకోవాలండి. అరగంట నానిన తర్వాత ఈ పప్పు బియ్యాన్ని కుక్కర్లో వేసి ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పప్పు తీసుకున్నాం కదండి, మొత్తంగా రెండు కప్పులు తీసుకున్నాము. దీనికి ఐదు కప్పుల వరకు నీరు వేసి కుక్కర్లో ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి ఉడికించుకోవాలండి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత బియ్యం పప్పు బాయిల్ అయ్యింది. దీన్ని గట్టిగా కాకుండా కొద్దిగా మెత్తగా అయ్యేటట్టు ఉడికించుకోవాలి. తరువాత దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. దీనికోసం అయితే పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం స్టవ్ పైన ఇంకో పాత్ర పెట్టి దీనిలో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేయాలి. నెయ్యి హీట్ అయిన తరువాత దీనిలో రెండు స్పూన్ల వరకు జీలకర్ర, రెండు స్పూన్ల వరకు మిరియాలు, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చిని మూడు వేసానండి. అలాగే దీనిలో రెండు ఎండుమిర్చి, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కరివేపాకు వేసి పోపుని వేగనివ్వాలి.
అలాగే దీనిలో చిటికెడు ఇంగువ వేయాలి. ఇంగువ వేయటం వలన హెల్త్కి మంచిది, అలాగే కట్టె pongali ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. పోపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పప్పు రైస్లోకి ఈ పోపుని వేసి అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి.
పప్పు బియ్యాన్ని ముందుగా నానబెట్టుకుంటే పది నిమిషాల్లో ఈ నైవేద్యం చేసి అమ్మవారికి పెట్టొచ్చండి. easy గా simple గా pongali అయితే రెడీ అయ్యిందండి. దేవీ నవరాత్రులు అమ్మవారికి ఒక్కో రోజు ఒక్కో నైవేద్యం పెడతారు కదండి. నైవేద్యాలన్నీ వరుసగా ఒక్కో రోజు ఒక్కో నైవేద్యం అయితే ఈ ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఎవరికైనా యూజ్ అవుతుందనుకుంటే ఈ ఛానల్ని ప్రతిరోజు వాచ్ చేయండి. చూడండి, ఎంతో simple గా pongali అయితే రెడీ అయింది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారికి రెండవ రోజు పెట్టే నైవేద్యంతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.